ఈ రెసిపీని ట్రై చేయడానికి ఎంతసేపు పడుతుందో తెలుసా? ఇంట్లో నాన్న చేతిలో చిన్న కొడుకు తిట్లు తినే అంతసేపు పట్టదు. ఏంటి ఈ తోటకూరని ఏం తింటామనుకోకండి, నేను అదే అనుకున్నా, కానీ టేస్ట్ చేశాక మాత్రం అదిరిపోయింది. పర్ఫెక్ట్ టేస్ట్ వచ్చేలాగా ఈరోజు మా అమ్మ ఈ రెసిపీ మీకోసం ఎలా ఈజీగా చేయాలో చూపించబోతుంది. Hi guys, welcome to Tasty Paths. ముందుగా మనం తోటకూరని కట్ చేసుకుందాం. మార్కెట్ నుండి ఫ్రెష్గా తెచ్చిన తోటకూర ఇది. ఇలా చిన్న చిన్నగా కోసుకోవాలి. తోటకూర అంటే ఇలా ఉంటుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మళ్ళీ మార్కెట్కి వెళ్ళాక తెలియకపోతే అమ్మ చేతిలో నాలా తిట్లు తింటారు. ఎందుకు చెప్తున్నా అంటే ఫస్ట్ నేను వేరే ఆకుకూర తెచ్చా. తోటకూర కట్టలో చాలా మట్టి ఉంటుంది. సో మనం చాలా బాగా వాష్ చేసుకోవాలి. ఒక బౌల్ వాటర్లో ఒక గ్లాస్ పెసరపప్పుని వేసి ఫిఫ్టీన్ మినిట్స్ నానబెట్టుకోండి. ఇది నానేలోపు మనం మన రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ మీద పాన్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర, ఎనిమిది నలగొట్టిన ఎల్లిపాయలు వేసుకోండి. దానితో పాటే వెంటనే ఒక చిన్నగా కోసిన ఉల్లిగడ్డ, చిన్నగా కోసిన మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి మొత్తం కలిసేలా కలుపుకోండి. ఆనియన్స్ కుక్ కావాలి కాబట్టి ఇప్పుడు మనం మూత పెట్టుకొని రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా కుక్ అయిపోతాయి. ఈ స్టేజ్లో తోటకూరని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేయండి. రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచండి. తోటకూర కొంచెం సాఫ్ట్ అయ్యి దగ్గరగా అవుతుంది. ఇప్పుడు కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక్కసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ ఆకులు మొత్తం పూర్తిగా సాఫ్ట్గా కాకముందే మనం నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకుంటే ఈ ఆకుల్లో ఉన్న వాటర్తో పెసరపప్పు ఉడుకుతుంది. ఒక్కసారి కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. స్పైసెస్ వేశాక మన కర్రీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక స్పూన్ పసుపు వేసి కలుపుకుందాం. దానితో పాటే ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసి కలుపుకుందాం. ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా ఉంది కదా, మరి మీరు ట్రై చేయండి. కమెంట్లో టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. చాలా హెల్తీగా ఉండే రెసిపీ ఇది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ నచ్చిందా? మా నెక్స్ట్ రెసిపీ ఇంకా అదిరిపోతుంది, అది చూసేందుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద కనిపించే రెసిపీస్ మన స్టైల్లో డిఫరెంట్గా ఉంటాయి, అవి ఒకసారి చూసి ట్రై చేయండి.